ఈ వీడియోలో బొప్పాయి తోటలో Boppayi Saagu, బొప్పాయిని ఎలా పండిస్తారు అని మనం ఇక్కడ చూడబోతున్నామండి. ఈ వీడియోలో చూడండి, మన చుట్టూ బొప్పాయి చెట్లు ఉన్నాయి. ప్రతి చెట్టు పోటాపోటీగా కాయలు కాసాయి. ఎటు చూసినా కాయలే. చెట్టు చూడండి, సాగు మాత్రం బాగా వచ్చిందండి. అంటే ఇక్కడ నేలలు బాగా సారవంతమైనవి కాబట్టి మనకు కాయల సైజు కూడా బాగున్నాయి. కొంచెం ముందుకెళ్దాం. కొంచెం ముందుకెళ్తే ఇక్కడ చూడండి కాయలు. ప్రతి చెట్టు నువ్వా నేనా అన్నట్టు పోటీ పడుతున్నాయండి ఇక్కడ. అసలు నాకే చాలా ఆశ్చర్యంగా ఉంది చూడండి. అన్బిలీవబుల్, నమ్మశక్యంగా లేవండి కాపు. అద్భుతంగా కాసాయండి కాయలు ఇవి. ఇక్కడ నుంచి వీళ్ళు రాజస్థాను, ఢిల్లీ, మహారాష్ట్ర అలా వాళ్ళు వచ్చి మరీ ఇక్కడికి వచ్చి కాయలు కొనుక్కొని వెళ్తారు. కొంచెం ముందుకెళ్దామండి. చూడండి ఎలా ఉండే పంట దిగుబడి మాత్రం చాలా బాగా వచ్చిందండి. కాయలు పోటాపోటీగా ఉన్నాయి కాయలు. చూడండి పంట దిగుబడి ఎలా ఉందో, బాగుంది. అంటే వీళ్ళు చాలా కష్టపడి ఇక్కడ సేద్యం చేస్తారండి, వ్యవసాయం చేస్తారు, ఫార్మింగు. సో దాని తగ్గట్టు అవుట్పుట్ వస్తుంది. ఇంత బెస్ట్ అవుట్పుట్ వచ్చిందంటే వీళ్ళు I think వీళ్ళు ఎక్కువ హార్డ్ వర్క్ చేసి ఉంటారండి. ఇక్కడ ఎకరాలు ఎకరాలు వేస్తారండి సాగు ఇక్కడ. ఈ విలేజ్ ప్రత్యేకం ఇది. కొంచెం ముందుకెళ్దాం. ఇక్కడ చూడండి, ఈ మొత్తం ఇవేనండి. చుట్టూ ఎటు చూసినా సాగానండి. మళ్ళీ మనం ఇంకో వీడియోలో కలుద్దామండి. నమస్తే.